ఓం నమో శ్రీ మహాకాళీ మాత నమో నమః. అందరికీ నమస్కారాలు. స్త్రీ సర్వజన ఏకగ్రీణ ఆకర్షణ మంత్రం, స్త్రీ పురుష సర్వజన ఆకర్షణ మంత్రం అమ్మ ఇది. నేను చెప్పబోయే మంత్రం ప్రతిష్టం. విడిపోయి బాధపడే వాళ్ళు, స్త్రీని స్వాధీనం చేసుకునే వాళ్ళు, స్త్రీ పురుష సర్వ స్వాధీనం చేసుకునే వాళ్ళు సంప్రదించండి. ఓం భోగపద్మం భైరవి మాతంగి శ్రీం మమం భీమం జోహే సంధిం కురుకురు ఫట్ స్వాహ. సంకీర్తనం ఏకం సర్వం ఆకర్షణం స్త్రీ పురుషం సంకీర్తనం ఏకం వారణం పరిపూర్ణం సర్వ స్వాధీన మంత్రం స్త్రీ పురుషం మమం దేవే కాళీమాత సర్వ ఆకర్షణ మంత్రం ప్రసన్నం ఏకం సంకీర్తనం మూలం దండనం. అమ్మ, మీరు సమస్యతో బాధపడే వాళ్ళు మాత్రం నన్ను సంప్రదించండి. మీకు పరిపూర్ణ పరిష్కారం చేయడం జరుగుతుంది నా దగ్గర మాత్రమే. శత్రు సర్వ నివారణ, శత్రు మరణం ఉన్న ఫోన్ చేయండి. నమో శ్రీ మాత నమో నమః.